పాపం చేసిన తర్వాత దేవుడు పనిష్మెంట్లు ఇచ్చినప్పుడు ఎలా ఉంటుంది చెప్పిన ఫేమ్ పోద్ది నేమ్ పోద్ది పైసలు పోతాయి ఇల్లు గొల్లైపోద్ది రకరకాల పరిస్థితులు తిరగబడతాయి ఆ టైంలో మనం చేయాల్సిన పని ఒకటే ఇది నువ్వు టైం ఇది నీట్ ఇది చేసేది ఏం లేదు బ్రబా నీకు తలదించడం తప్ప నేను పాపములో పుట్టిన వాడిని మాట అను ఓ మాట చెప్తున్నాడు చూడండి నువ్వు జడ్జిమెంట్ ఇస్తున్నప్పుడు నేను లోపడతాను ఎందుకంటే ఈ టైంలో నా తను వచ్చాడు ఇక్కడ జరిగి నా తను వచ్చాడు మాట్లాడాడు తప్పని చెప్పాడు దావి తొప్పుకున్నాడు ప్రజలు ఏమనుకుంటారండి అరే ఏదో మంచోడు అనుకున్నాం మన రాజు ఎలాటాడా అరే ఇప్పటి వరకు ఏదో కొంచెం సింపతితో అమ్మాయిని చేసుకున్నాడు అనుకున్నాం ఎలా టూడా ఎన్ని అనుకుంటాడండి ప్రజలందరూ కొస్కొసలు మాట్లాడేస్తారు ప్రజలు నేను అడుగుతానండి పాపం చేసిన తర్వాత దేవుడు పనిష్మెంట్లు ఇచ్చినప్పుడు ఎలా ఉంటే చెప్పిన ఫేమ్ పోద్ది నేమ్ పోద్ది పైసలు పోతాయి ఇల్లు గొల్లైపోద్ది రకరకాల పరిస్థితులు తిరగబడతాయి ఆ టైంలో మనం చేయాల్సిన పని ఒకటే ఇది నువ్వు టైం ఇది నీ టైం ఇవి చేసేది ఏం లేదు ప్రభు నీకు తలదించడం తప్ప అందరు ఇలా అనుకుంటారు ఇస్తే వీళ్ళందరూ ఇతను రాజుగా ఉండడానికి మాకు వీల్లేదు నాకు వద్దు ఇలాంటి రాజు మనలో మనవాడిని చంపేసి మనలో మన భార్యని లేపుకెళ్ళిపోయి ఆవిడిని పెళ్ళి చేసుకుని ఏదో పెద్ద ఏదో ఉదరించినట్టు ఈ మనిషి ఇలాంటివి చేస్తే మనకెందుకండి రాజు వద్దు ఈ రాజు ఉంటే మేము ఒప్పుకోమని ప్రజలు తిరగబడితే ఇ్రయిల్ ఒక్కసారి నిరసన వ్యక్తం చేస్తే రాస్తారోకలు జరిగితే ఉండడానికి లేదు మాకు ఇలాంటివి రాసొద్దు ఆ సవులే బెటర్ ఈ మనిషి ఈ నమ్మినోడిని చంపేశాడని ఒకసారి తిరగబడితే ఆ టైంలో దావేదికి అన్నీ తెలుసు సైలెంట్ సైలెంట్ నా తాను ఆ చెప్పేది ఏదో లోపల చెప్పు అందరి ముందు చెప్పు అన్నాడా దావీది ఎందుకు యథార్థవంతుడే చెప్పిన యథార్థంగా అందరు ఎదుట చెప్పండి రాజుగా దించేసినా ప్రజలు పర్లేదు తప్పు చేసిన అందరు నా వైపు చూసినా పర్వాలేదు ఎవరెవరు ఏమనుకున్నా పర్లేదు ఎవరెవరు నాకు ఎలాంటి పర్యవసానాలు సృష్టించడానికి సిద్ధమైపోయినా పర్లేదు ప్రవ్వా వీడేమనుకున్నా పర్లేదు వాళ్ళు ఏమనుకున్నా పర్లేదు దేశం అంతా ఏమనుకున్నా పర్లేదు ప్రవ్వా ఇంకేమి నువ్వేమని నన్ను అనుకో ప్రవ్వా నువ్వు నన్ను క్షమిస్తే చాలు ఈ నిందలన్నీ భరించడానికి నేను రెడీ నువ్వు బాగుంటే చాలు నాతో ఇక ఎవరు నాతో బాగున్నా బాగోకపోయినా చాలు ఏడుస్తూ అంటాడు ఆ ప్రవ్వాసోపుతో కడుగు ప్రవ్వా ప్రవ్వా నన్ను తెల్లగా కడుగు ప్రవ్వా ప్రభువా నా ఎందు శుద్ధ రుజం కలగజేపు ప్రవ్వా ప్రభావా నా అంతరంగమందు స్థిరమైన మనసు ప్రవ్వా ఎలా ఉండేవాడిని ఎలా అయిపోయా ప్రవ్వా నీ సన్నిధిలో నుంచి నన్ను త్రోసేయద్దు ప్రవ్వా ప్రభువా నీ పరిశుద్ధ ఆత్మ నా యొద్ధ నుండి తీసే దేవుడు బాగా విన్నట్టు క్షమిస్తాడండి దాని వెనకాలే చర్యలు కూడా తీసుకుంటాడు చర్యలు తీసుకున్నప్పుడు ఆయన కఠినడుగా నీకు ఉండకూడదు ఆయన ఎలా ఉంటాడు తెలుసా ఆ కఠినడు కన్నా నీకు నిజమే ఆయన తగిన చర్యలే చేస్తున్నాడని మనం చెప్పండి ఒక్కో దావిదొప్పుకుంటున్నాడు ఒక మాట అంటున్నాడు ప్రభావ నువ్వు కొట్టాలి నన్ను నన్ను తిట్టాలి నువ్వు నన్ను గద్దించాలి నువ్వు నన్ను దులుమాడేయాలి నువ్వు నన్ను కడిగేయాలి నువ్వు నన్ను ఎంతగా ఈడ్ చేయాలి అంత ఈడ్ చేయాలి నువ్వు ఎంత పనిష్మెంట్ ఇస్తావు అంత పనిష్మెంట్ పక్కనున్న స్నేహితులు సైనికులు అంటున్నారు వాడి నిన్న దావీదు ఎలామంటావా ఒక కేటీఎస్ వచ్చేస్తామన్నారు దావీదు అన్నాడు వదొద్దు ఇది వాళ్ళు అనే టైం అన్నయ్యండి వీళ్ళనే టైం అన్నయండి వీళ్ళనే ఇప్పుడు నేను సమాధాన పడవలసిన వీళ్ళతో కాదు చెప్పండి ఆయనతో నువ్వు నన్ను క్షమించు చ ఈ దేశం నన్ను క్షమించకపోయినా పర్లేదు ఈ ప్రజలు నన్ను క్షమించకపోయినా పర్లేదు నువ్వు నన్ను క్షమించు ఆ క్షమించడానికి నన్ను కొడతావో తిడతావో ఏమన్నా అంటావో గెంటేస్తావో వదిలేస్తానంటున్నావో నువ్వు ఏమంటున్నావో నాకు అర్థం కాదు కానీ ప్రభు ఒకటి మాట అంటున్నావు నువ్వు నన్ను ఎన్ని దులిమాడేసినా పర్లేదు మొత్తం మీద ఒక మాట అయితే అడుగుతున్నాను నా అతిక్రమములన్నింటినీ క్షమించి ఎప్పుడు తప్పు చేయండి ప్రభు ఈ మాటని నేను ముగిస్తాను జాతిగా వినండి దేవుడు మనల్ని పట్టించుకుంటే బాగా వినండి చర్యలు తీసుకుంటాడు మనల్ని పట్టించుకోకపోతే ఏ చర్యలు తీసుకోడు ఇదే గుర్తండి నిన్ను పట్టించుకుంటే ఖచ్చితంగా నీ మీద శిక్ష విధిస్తాడు నిన్ను పట్టించుకోవద్దంటే నీకు ఏ శిక్ష నొప్పి ఉండదు చక్కగా జీవితం నడిస్తాడు రెండిట్లో ఏది కావాలి చెప్పండి పట్టించుకోవాలంటారా అయితే శిక్షిస్తాడు రెడీ పట్టించుకోవాలంటారా ఆర్థికంగా అయినా నలిపేస్తాడు రెడీ పట్టించుకోవాలంటావా ఏదో ఒక ఇబ్బందుల్లో పడి నలిగిపోతావు రెడీ ఎందుకంటే ఆయన ప్రేమించిన తన పిల్లలను ఖచ్చితంగా శిక్షిస్తా మీరు చర్యలు మీరు గమనించండి దావీదు లైఫ్లో ఇన్వాల్వ్ అయినట్టుగా సవు లైఫ్లో ఇన్వాల్వ్ అవ్వలేదండి ఎవరు దేవుడు ఎందుకు దావీదంటే దేవుడికి ఇష్టం దావీ లైఫ్లో ఇన్వాల్వ్ అయినట్టుగా సులో లైఫ్లో ఇన్వాల్వ్ అవ్వలేదు చూడండి ఎందుకు అంటే ఇష్టం నెక్స్ట్ కయ్యే లైఫ్లో ఇన్వాల్వ్ అవ్వలేదు యోధా లైఫ్లో ఇన్వాల్వ్ అవ్వలేదు అంటే దేవుడు శిక్షించాలి కొట్టాలి తిట్టాలి పడేయాలి అనాలి ఏదో ఒక మాట సేవకుడి ద్వారానో స్నేహితుడి ద్వారానో సంఘము ద్వారానో ఏదో ఒక మాట అనాలి మనకి అవి నొప్పుకుంటాయి ఇబ్బందిగా ఉంటాయి ఆ టైంలో మనం థాట్ ఏం రావాలి చెప్పిన ప్రవ్వా ఇది కరెక్టే నువ్వను ఒక మాట అను నేను భరిస్తాను అను వాడు అంటున్నాడు అని కవర్ చేసుకుంటూ ఉన్నాను ప్రవ్వా అన్నీ నువ్వు అవకాశం లేకపోతే ఎవడంటాడో ఒకవేళ వాళ్ళు నువ్వు అవకాశం ఇచ్చాను రెచ్చిపోయి ఇంకా మాట్లాడితే అనే నోరుల సంగతి కూడా నువ్వు చూసుకుంటావు నేను నీ దగ్గర ఒప్పుకుంటున్నాను దేవుడు ఏమనకుండా వదిలేస్తే ఏమైపోతాం అని చెప్పినా కయ్యేనలాగా దేశ అయిపోతాం దేవుడు ఏమనకుండా వదిలేస్తే ఏమైపోతాం చెప్పినా సులోముహంలాగా భార్యలతో తిప్పబడతాం దేవుడు ఏమి అనకుండా వదిలేస్తే యోధా లాగా చచ్చిపోతాం దేవుడు ఏమి అనకుండా వదిలేస్తే సౌలు వలే సూసైడ్ చేసుకుని చచ్చిపోతాం ఇప్పుడు చెప్పండి తప్పు చేసిన తర్వాత క్షమించిన దేవుడు ఖచ్చితంగా మనల్ని గద్దించాలంటారు వద్దంటారు చెప్పండి గద్దించాడు ఉరియా దగ్గర ఒక్క తప్పు జీవితంలో ఒకే ఒక్క తప్పు చేశాడు జీవితాంతం చలిస్తుంటుంది ఆ చలేసినప్పుడు మంచి వయసులో ఉన్న అమ్మాయి టీనేజ్ అమ్మాయిని తీసుకొస్తారు అనే అమ్మాయిని తీసుకొచ్చి తన కౌగిట్లో పడుకోబెడతారు అక్కడ రాయిబడిన మాట చెప్పిన దావీదు తనని ఏమీ చేయలేదు ఎందుకు లైఫ్లో పాఠం నేర్చుకున్నాడు గెల ఎంత వయసులో నా లేడు లాంటి పిల్ల నా ఎదురుగొన నేను తప్పి జీవితంలో తినాల్సిన దెబ్బలను తినేసాను జరగాల్సిన నష్టాలని జరిగేసాయి చలికైనా చచ్చిపోతాను కానీ ఈ అబ్బాయితో సంభోగం చేయ నేను ముగించేస్తున్నాను పశ్చాత్తాపడ్డు ఎలాగండి అని అడిగితే ఇదిగో యాభై ఒకటవ కీర్తనలో దావీదులాగే పశ్చాత్తాపడ్ కడిగే శుద్ధినిగా మార్చు పరిశుద్ధంగా నిలబెట్టు నీ పరిశుద్ధాత్మను నాకు అనుగ్రహించు నీకే విరోధంగా పాపం చేసే బొంక కండ ఒప్పుకో లేదంటే నేను మొన్నే తీసేసుకున్నాను అంటావా గుర్తుపెట్టుకో ఏమో నువ్వు నీటిలోనే ములిగి బెచ్చబాలా బయటకు వచ్చేసేవేమో ఏమో నీళ్ళతోనే అంతా అయిపోయిందనుకున్నా ఏమో పశ్చాత్తాపం పడి ఆయన దగ్గర ఒప్పుకోలు జరిగేంత వరకు గుర్తుపెట్టుకోండి ఈ నీళ్ళు కానీ ఈ ప్రసంగాలు కానీ ఏవి నిన్ను నేను కాపాడేది ఒకే ఒక్కటి ఆయన కృప ఆయన తయారు ఆయన నీతో ఉన్నాడు అనడానికి గుర్తి చెప్పిన ఆయన కొడతాడు చెప్పండి పడేలా చేస్తాడు పడగొడతాడు ఈడ్ చేస్తాడు అప్పుడు నన్ను ప్రవ్వా రోజుకి నన్ను ప్రేమిస్తున్నావు ఇప్పటికే నేను నీ కుమారుణ్ణి ఎంత బాధలు నేను పడుతున్నప్పుడు నాకు అర్థమైంది ఈ రోజు కూడా నువ్వు నాకు తండ్రివే నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు గనకే నన్ను తిట్టిస్తున్నావు నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు గనకే నన్ను అనిపిస్తున్నావు నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు గనకే నన్ను సరి చేస్తున్నావు నువ్వు నన్ను పట్టించుకోకపోతే నన్ను ఎవ్వడేమండు నువ్వు పట్టించుకున్నావు గనకే చెప్పండి అందరూ మాట్లాడుతున్నారు నువ్వు నన్ను పట్టించుకున్నావు గనకే ఈ బాధ నేను అనుభవిస్తున్నాను ప్రవ్వా నీకే నేను మాటిస్తున్నాను నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు నాకు అర్థమవుతుంది నన్ను సరి చేస్తున్నావు నాకు అర్థమవుతుంది ప్రతి ప్రసంగంలో నన్ను గుచ్చుతున్నావు నాకు అర్థమవుతుంది ప్రతి మాట నేరుగా నాకే తగిలినట్టు మాట్లాడుతున్నావు నాకు అర్థమవుతుంది దాన్ని బట్టి నేను చెప్తున్నాను ఈ రోజుకి నేను నీ కొడుకుని ఈ రోజుకి నీవు నాకు తండ్రి